ఇప్పుడు నిన్న చూశారు కదా మీరు, ఏదైతే ఉందో జనసేన టీడీపీ ఉమ్మడి బహిరంగ సభ, దాంట్లో సీఎం జగన్ గురించి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశాడు పవన్ కళ్యాణ్. ముఖ్యంగా ఏమని మేము మేము వైసీపీ పార్టీ వాళ్ళని ఇప్పుడు మోకాళ్ళు ఎరగదీస్తాను, మక్కిల మీద కొడతానని మాట్లాడుతున్నాడు.
సీఎం జగన్ గారు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి. అతను పేదవారికి అతను చేస్తున్న సాయానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే ఉన్నత వర్గం, అదిగాక కష్టం నష్టం తెలిసినోడు కాదు. భాష అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తిని ఏదైనా మాట్లాడితే అతనికి అటెన్షన్ దొరికిద్ది. రాష్ట్రంలో అతనికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ఆదరణ లేదు. ఏదో ఓట్లు లేని వాళ్ళు నలుగురు వెంటేసుకొని స బహిరంగ సభలు పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి దాని ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందామనే దురుద్దేశంతో నోటికొచ్చినట్టు అడ్డంగా మాట్లాడుతున్నాడు తప్పించి అతనికి ఏ రోజు కూడా పేదలకి సాయం చేద్దామనే ఉద్దేశం కానీ, లేకపోతే ఒక మంచి
చెప్పు చెప్పు చెప్పు
ఒక మంచి ఆశయంతో ఉన్నానని చెప్పడం కానీ, దాన్ని పాటించిన ఆనవాళ్ళు కానీ ఏ రోజు లేదు. కాబట్టి అతను అనే మాటలు పిచ్చి కుక్క పక్కన వెళ్తుంటే దూరంగా జరిగి వెళ్ళటమే కానీ దాన్ని పట్టించుకునే ప్రజలు కూడా ఎవరు లేరు.
అన్న. కానీ ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక అగ్ని, పవన్ అనే వాయువు తోడయ్యాడు, ఈసారి ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయి అన్నాడు కన్నా చంద్రబాబు నాయుడు కూడా.
అగ్నికి ఆయువు తోడైతే భస్మం అయిపోద్ది, ఏం మిగలదు. మనకు కావాల్సింది భస్మం కాదు, పచ్చని పంటలు. పచ్చని పంటలు పండాలన్నా, పేదలకు న్యాయం జరగాలన్నా, రైతులకి మేలు జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి లాంటి గారి ముఖ్యమంత్రి మళ్ళీ వస్తే నీరు వస్తుంది, పంటలు సస్యశ్యామలంగా అవుతాయి. ఆ అగ్నికి ఆయువులు తోడవటాలు, ఆ భస్మం అయిపోవటాలు, వాళ్ళ టీడీపీ భస్మం అయిపోద్ది, జనసేన భస్మం అయిపోద్ది.
కానీ ఇక్కడ చివరికి ఒక మాట చెప్పండి, ఇప్పుడు నారా లోకేష్ ఇప్పుడు మళ్ళీ రెడ్ బుక్ అంశం తెర మీద తెచ్చాడు. ముఖ్యంగా ఇప్పుడు మీ వైసీపీ పార్టీ వాళ్ళు దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారు అన్నారు, వాళ్ళు ఏదో కొంతమంది పేర్లు రాసుకున్నాను, రేపు మా పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు మీ వైసీపీ పార్టీ వాళ్ళు ఒక్కొక్కరిని రోడ్ల మీద పరిగెత్తిస్తాను అంటున్నాడు.
వీళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు కాబట్టే ఎర్ర బుక్కులు ఎర్రి బుక్కులు అని రకరకాల అవి చెప్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వస్తే చేయాల్సిన పని ఏంది? పేదలకు మంచి చేయాలి, రాష్ట్రానికి అభివృద్ధి చేయాలి. అది వదిలేసి ఈ పనికి మాలిన ఎర్రి బుక్కులు పెట్టుకొని వాళ్ళు సాధించేది ఏమీ లేదు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.